హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెన్నహోబిలం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దర్శించడం జరిగింది. స్వామివారి పాదాల నుండి, పాదాల క్రింద నుండి ప్రవహించేటువంటి పెన్నా నది పాయ పిఏబిఆర్ డా పిఏబిఆర్ డ్యామ్ నుంచి వచ్చేటువంటి ఎక్సెస్ వాటర్తో కలిసి అద్భుతమైనటువంటి సుందర జలాశయం ఏర్పడింది. ఈ యొక్క జల కళను చూస్తుంటే నయనానందకరంగా ఉంది. ఇటువంటి ఈ జల కళను ఆస్వాదించని వారు ఎవరూ ఉండరు. ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందులో నేను ఉండడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇది అనంతపురం జిల్లాకు ఒక గొప్ప వరంగా మనకి కనిపిస్తూ ఉంది. So thank you friends.